కశ్మీర్ పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దాడిని ఖండిస్తూ నిరసనగా చీరాల మొబైల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చీరాల పట్టణంలో శాంతియుత కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి మృతుల కుటుంబాలకు సానుభూతి తెలియజేశారు.
భారత్ మాతా కే!
ఎటు?
భారత్ మాతా కే! ఉగ్రవాదం ఉగ్రవాదం! భారత్ మాతా కే!
భారత్ మాతా కే! భారత్ మాతా కే! నశించాలి, నశించాలి! తీవ్రవాదం నశించాలి, నశించాలి, నశించాలి!
చీరాల మొబైల్స్ అసోసియేషన్ తరఫున భారతదేశంలో అంతర్భాగమైనటువంటి కాశ్మీర్లోని పెహల్గాంలో పర్యాటకుల మీద అత్యంత పాశావికంగా దాడి జరిపినటువంటి తీవ్రవాదాన్ని ఖండిస్తూ, అసురులైనటువంటి వారి కుటుంబాలకు అండగా నిలబడుతూ, సానుభూతి తెలుపుతూ, అలాగే మన భారతదేశంలోని భద్రతా దళాలకు మేమున్నామనేటువంటి స్ఫూర్తినిస్తూ చీరాల మొబైల్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము. దీనికి అందరూ కూడా సహకరించి వారి కుటుంబాలకు సానుభూతి తెలిపి మన భారతదేశానికి అండగా నిలవాలని కోరుకుంటున్నాం.
పెహల్గాంలో జరిగిన భారతీయుల మీద దాడికి నిరసిస్తూ వాళ్ళ క్యాండిల్ మార్చ్ జరుగుతుంది. ఇంత క్రూరంగా చేసిన వాళ్ళని శిక్షించాలని కోరుతూ ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. ఆ సందర్భంగా ఇప్పుడు క్యాండిల్ మార్చ్ చేయడం జరుగుతుంది చీరాల.